Hello guys, welcome to our channel. చూస్తున్నారు కదా, డూప్లెక్స్ విల్లా అండి, చాలా బాగుంది, సూపర్ గా ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకండి, నేను ప్రైస్ రివీల్ చేస్తాను. డెవలప్డ్ బై అపెక్స్ కన్స్ట్రక్షన్ అనమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అనంతపురంలో సర్వీస్ ఇస్తున్నారండి అపెక్స్ కన్స్ట్రక్షన్ వారు అనమాట. ఓకే, మొత్తం అంతా రెండు పాయింట్ ఫైవ్ ఎకరా ఎకర్స్ అండి, రెండున్నర ఎకర్స్ అనమాట. ఇరవై ఎనిమిది డూప్లెక్స్ విల్లాస్ ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్ నార్త్ అవైలబుల్ అనమాట. త్రీ పాయింట్ ఎయిట్ సెంట్లో ఒక డూప్లెక్స్ విల్లా అండి, త్రీ బిహెచ్కే. చాలా బాగుందండి హౌస్, ఎక్కడ స్కిప్ చేయకండి. నీట్గా మొత్తం అంతా సార్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా ఉందని చెప్పేసి. సో వీడియోకి లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. చాలా బాగుందండి హౌస్ అయితే. మీకు ల్యాగ్ చేయకుండా నేను చూపిస్తానండి మొత్తం అంతా. ఇలాంటి ప్రమోషన్ వీడియోలు ఏమన్నా అనంతపురంలో చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నా నంబర్ అది. మీకు సార్ నంబర్ తర్వాత వేస్తాను, విల్లా నంబరు. ఇక ల్యాగ్ చేయకుండా మనం వెళ్ళిపోదాం, చలో.
Hi everyone, this is yours Ananya Nagalla. Please subscribe to PraveenRamya Vlogs.
ఇదే అండి త్రీ పాయింట్ ఎయిట్ సెంట్లో కట్టిన డూప్లెక్స్ విల్లా అనమాట. మనకు సార్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్టార్టింగ్ అండి ఇది కార్ పార్కింగ్ కదా సార్ ఇదంతా?
ఇదంతా కార్ పార్కింగ్ అండి.
Okay
ఇది total two point five acres land అండి. అన్ని డూప్లెక్స్ విల్లాసే. దీనికి సంబంధించి ఇది AHUDA approved by gated community. కేవలం సింగిల్ ఎంట్రన్స్ మాత్రమే ఉంటుంది. ఇందులో థర్టీ సెంట్స్ ఓపెన్ పార్క్ ఉంది. అందులో forty thousand litres overhead tank, children's play area ఉంది. ప్రతి మరి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఫోర్ థౌజండ్ లీటర్స్ సంప్ ఉంది. ఆ తర్వాత వీటికి సంబంధించి పైన కూడా overhead tank thousand litres P V C tank కూడా ఉందన్నమాట.
okay sir, okay
ఇది కార్ పార్కింగ్ ఏరియా. టోటల్గా three point eight cents site. ఇందులో త్రీ బెడెడ్ duplex Villa ఇది. దాదాపు టూ థౌజండ్ నుంచి two thousand one hundred square feet దాకా ఈ ఒక్కొక్క విల్లా ఉందండి. ఇది రీసెంట్గా కంప్లీట్ అయిపోయిన బిల్డింగు. ఆల్రెడీ టెనెంట్స్ కూడా tenants కూడా ఐదారు మంది చేరినారు.
already చేయండి.
ఇంకా రిమైనింగ్ అంతా ఒక సిక్స్ ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. ఇది మెయిన్ రోడ్ వచ్చేసి forty feet road, internal thirty feet road. టోటల్గా ఓన్లీ సింగిల్ ఎంట్రన్స్, సింగిల్ ఎగ్జిటే ఉంటుంది. దీనికి security, underground drainage, B T roads, berm stones, ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ ప్రొవిజన్స్ అన్నీ కూడా వచ్చేసినాయి.
Okay next
tank construction కూడా అంతా అయిపోయింది. ఇది టోటల్గా seven and half feet height door అండి.
okay
Four feet by seven and half feet ఉంది. విత్ టూ టూ ఇంచెస్ థిక్నెస్తో షట్టర్ కూడా ఉంది.
okay
టోటల్గా మామూలుగా అయితే సిక్స్ అండ్ హాఫ్ ఫీటే ఇస్తారు బిల్డర్స్.
okay
మనము సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ విడ్త్తో, హైట్తో ఫోర్ ఫీట్ విడ్త్తో ఇచ్చినాము. ఇది hall area.
next hall అండి, ఈ హాలు. నెక్స్ట్ చూడండి, సో ఎంటర్ అయితేనే హాలు, మీకు ఇక్కడ విండో కూడా ఉంటుంది.
U P V C window, three track window with safety grill doors.
Okay sir, okay నెక్స్ట్ వచ్చేసి మీకు చూడండి హాల్లో అండి.
టీవీ ఏరియా.
ఇదంతా వేరే వాళ్ళు చేయించుకున్నారు కదా సార్ నీట్గా?
ఎస్, ఎగ్జాక్ట్గా మనము ఫ్లోరింగు, ఆ తర్వాత U P V C windows, steel hand railing, ఆ తర్వాత స్టైర్ కేసు ఇవన్నీ మనం ప్రొవైడ్ చేసినాం ప్రవీణ్.
Okay sir.
ఇవి వుడ్ వన్ వరకు పిఓపి మాత్రం కస్టమైజ్డ్గా చేసుకున్నారన్నమాట.
ఓకే, సో మనకు ఆ హాల్ ఎంటర్ అయితేనే మీకు బెడ్రూమ్ అండి.
బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా ఇది టీకుడ్ ఫ్రేమ్, ఇది teakwood frame, ఇది not a WPVC, not మద్ది, ఇది లోకల్ వుడ్ కాదు, టీకుడ్ ఫ్రేమ్ ఇది with laminated flush door.
Okay okay
ఆ తర్వాత దీనికి సెంటర్ లాక్స్ ఇచ్చాము. మామూలుగా అయితే బిల్డర్స్ ఆల్ ఆల్ట్రాప్ ఇస్తారు, మనం సెంటర్ లాక్స్ ప్రొవైడ్ చేసాం అనమాట.
centre lock sir. Okay sir. చూడండి కింద వైపు వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట.
ఎస్, ఎగ్జాక్ట్గా
దీన్ని కూడా పైన.
ఇది కూడా స్పేషియస్ బెడ్రూమ్. ఇదంతా దాదాపు fourteen and half by thirteen and half feet ఉంది ఒక ఈచ్ బెడ్రూమ్ కూడా.
ఓకే సార్.
Both sides both sides windows పెట్టాము క్రాస్ వెంటిలేషన్ కోసమని.
attach. ఓకే, ఇక్కడ విండో ఉందండి.
Yes
attached bathroom అనమాట.
yes this is dressing area.
Dressing area.
Yeah,
Okay sir. Dressing area అలాగే
toilet.
ఇలా అండి. మనం ఇందాక బెడ్రూమ్ చూసాం కదండి, ఇప్పుడు నెక్స్ట్ కిచెన్ చెప్తారు సార్, చెప్పండి సార్.
ఇది కిచెన్ ఏరియా అండి. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చినాము. This is also teak wood frame with teak wood shutter. ఆ తర్వాత దీనికి యూపీవీసీ విండో.
Okay sir.
ఆ తర్వాత spacious kitchen cum dining, open kitchen cum dining ఇచ్చాము.
చాలా స్పేస్ ఉందండి అసలు.
ఎస్, ఎగ్జాక్ట్గా
వావ్. అసలు
టోటల్గా కిచెన్ ప్లాట్ఫారము. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనం ప్రొవైడ్ చేసింది ప్రవీణ్.
ఓకే
ఓన్లీ వుడ్ వర్క్ మాత్రము, చిమ్నీ ఇవన్నీ మాత్రము ఓనర్ ప్రొవైడ్ చేసుకున్నాడు.
Okay
Remaining everything is builders part.
ఇలా అండి. కబోర్డ్స్ కూడా బాగా అరేంజ్ చేసుకున్నారు.
ఎస్,
మనం పైన వెళ్దాం సార్.
ఆ తర్వాత రండి స్టీల్ హ్యాండిలింగ్ ఇచ్చాము.
ఓకే
ఆ తర్వాత granite steps with granite riser also.
Sir.
High roof అండి, ఇది హై రూఫ్. మనము కింద నుంచి యాక్సెసిబిలిటీ కూడా పైనుంచి ఈజీగా యాక్సెసిబిలిటీ కూడా ఉండాలనేసి హై రూఫ్ చేసేసినాం దీన్ని. ఇది లాబీ ఏరియా అండి. ఇది ఏదైనా చిల్డ్రన్స్ డిస్కషన్కి, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు డిస్కషన్కి ఇవంతా ఉండాలనేసి బ్యూటిఫుల్గా ఒక సిట్టింగ్ ఏరియా లాగా డిజైన్ చేసినాము.
ఎస్ ఎస్ చాలా ప్లేస్ ఉందండి.
ఎస్, ఎగ్జాక్ట్.
ఇక్కడ టూ బిహెచ్కే. మీరు కింద ఒక బెడ్రూమ్ చూసాం, ఇక్కడ రెండు బెడ్రూమ్ అండి.
ఇప్పుడు ఇంకొక
చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి, మాస్టర్ బెడ్రూమ్ ఒకటి. Okay sir.
another bedroom, this is another bedroom.
ఇది మాస్టర్ బెడ్రూమ్ కదా సార్?
ఇది ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో master bedroom this is.
Okay sir. ఇలా ఉంది, చాలా బాగుందండి. చాలా పెద్ద బెడ్రూమ్ అనమాట. మీకు బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. చూద్దామండి ఒకసారి.
ఆల్రెడీ కింద చెప్పినట్లు ఇవన్నీ కూడా teak wood frames, teak wood shutters.
okay,
తర్వాత సెవెన్ ఫీట్ హైట్ టైల్స్ అన్నీ కూడా two feet by two feet టోటల్గా.
Okay sir.
అన్ని కిందంతా కూడా స్పేసర్ పెట్టేసి ఎపాక్సీ పెట్టినాము, లీకేజెస్ అన్ని కాకూడదు అనేసి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాము.
Okay sir. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి.
Yes, exactly.
Balcony sir, balcony కూడా ఉంది కదా సార్?
ఉంది ఉంది ఉంది.
Okay.
This is children's bedroom, third bedroom. This is third bedroom.
Okay, ఇది మూడో బెడ్రూమ్ అండి, children bedroom అనమాట.
Yes, customer space waste కాకూడదు అనేసి స్లైడింగ్ స్లైడింగ్ షట్టర్స్ చేసుకున్నాడు.
సార్,
సో that మనకు బెడ్ ఏరియా కానీ బెడ్ కన్నిటి కూడా కంఫర్టబుల్గా ఉండాలని.
మీకు టూ విండోస్ ఉంటాయి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఎస్, ఎగ్జాక్ట్గా six feet by four and half feet window.
Okay sir. అలాగే అటాచ్డ్ బాత్.
ఎస్, ఇది షవర్ ఏరియా ఏర్పాటు చేసినామండి. షవర్ ఏరియా, షవర్ మనం కార్నర్ సపరేట్ చేసేసుకుంటే glass partition, shower area separate ఉండాలని.
Okay sir.
తర్వాత floor mounted wash basin, everything.
Sir. So పైన అండి రెండు బెడ్రూమ్ చూసాం కదా, మొత్తం టోటల్ మూడు అండి. ఇప్పుడు next balcony sir.
Yes, this is total balcony అండి.
Okay.
ఇది రోడ్లోకి కనిపించేటట్టుగా ఏర్పాటు చేసినాము.
వావ్,
రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్.
మనం ఇప్పుడు చూసింది ఈస్ట్ ఫేస్ సార్.
ఎస్, ఎగ్జాక్ట్గా.
ఓకే,
పార్కింగ్ టైల్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ పార్కింగ్ టైల్స్ అన్ని లేన్ చేసినాము.
యా కింద అండి ఇది.
ఆ తర్వాత glass hand railing,
Okay, so tiles చూడండి ఎంత బాగా అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఇది పైకి ఎక్కడానికి స్టెప్స్ అండి.
స్టెప్స్.
ఓకే
ఇది టోటల్గా అంతా పుట్టి వర్క్ చేసినామండి. Two coats putty, two coats primer, ఆ తర్వాత టూ టూ కోట్స్ ఎమల్షన్తో ఇంటీరియర్స్ అని చేసినాము. టోటల్గా పిఓపి అని ఎవ్రీథింగ్ మనము కస్టమైజ్డ్ ఎట్లా చెప్పినామో అది ఆ విధంగా చేయించినాము. టోటల్గా టూ బై టూ టైల్స్, ఆ తర్వాత టూ బై ఫోర్ టైల్స్ హాల్స్కి, ఆ తర్వాత ఎలివేషన్ పర్పస్ విండో స్పేషియస్గా ఉండాలని four feet by eight feet window పెట్టినాము. ఎలివేషన్ పర్పస్ అంతా కూడా ఇదంతా టోటల్ మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా గేటెడ్ కమ్యూనిటీ.
ఓకే సార్.
కేవలం ఒక పది ఇల్లు మాత్రమే ఉన్నాయి. మీరు చూస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, సార్ మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు హౌస్ అంతా. చాలా చాలా బాగుంది డూప్లెక్స్ హౌస్. సో ఇది ఒక వెంచర్ సార్, ఇంకా ఆల్రెడీ మీ ఉన్నాయి సార్?
లేదండి, నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి అనంతపురం జిల్లాకి సర్వీసెస్ ఇస్తున్నాను.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
దాదాపు కనీసం అంటే కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ హౌసెస్ కట్టింటాను. ఆ తర్వాత మేజర్ స్ట్రక్చర్స్ అన్ని కూడా చేసినాను.
Okay okay,
కానీ ఇంత ఇటువంటి స్ట్రక్చర్ ఫస్ట్ టైం చేస్తున్నాను టోటల్గా.
first time. Okay,
కానీ మనము రెడ్డిపల్లి దగ్గర కూడా ముప్పై ఎకరాల్లో లేఅవుట్ చేసినాము. అంతా that is also AHUDA. ఇది కూడా అహుడానే. మనం ఏం చేసినా కూడా అహుడా లేఅవుట్సే చేస్తాము.
అవునా?
అహుడా Norms ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తాము.
Okay sir.
హైలైట్స్ ఏమంటే ఇది కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఉంది. ఆ తర్వాత పీవీకేకే కాలేజ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఉంది. ఆ తర్వాత ముందుకెళ్తే శర్మ కాలేజెస్, schools, hospitals అన్ని కూడా నియర్ బై ఉన్నాయి.
Okay, Savera hospital అన్ని నియర్ బై ఉన్నాయండి.
సవేరా హాస్పిటల్ ఇవన్నీ నియర్గా ఉన్నాయి. ఇది గేటెడ్ కమ్యూనిటీ. దీని ప్రైస్ మనం ఆల్రెడీ ఇందులో ఆక్యుపెన్సీ కూడా కస్టమర్స్ వచ్చారు. కస్టమర్స్ ఫీడ్బ్యాక్ కూడా చేద్దాం అనుకుంటున్నాము.
సో మనం ఇందాక చూసింది ఆ హౌస్ అండి. ఓకే, మనం ఇందాక చూపించింది హౌస్ అదనమాట. ఈ హౌస్ ఆల్రెడీ సేల్ అయిపోయిందండి.
సో మనం కస్టమర్ని తెలుసుకుందాం, రివ్యూ అడుగుదామండి. ఇక్కడ మనం వర్త్ పెట్టొచ్చా కొనొచ్చా లేదని చెప్పేసి. సో లోపలికి వెళ్దాం. సో ఈ హౌస్ ఓనర్ అండి వేణుగోపాల్ గారు. నమస్తే సార్.
నమస్తే.
మీరు పెట్టిన డబ్బులు వర్తే సార్ దీనికి?
వర్తబుల్ ఇది ఫోర్ సెంట్స్కి కొద్దిగా తక్కువ ఉంది, ప్రై three point eight ప్రైస్ పరంగా వర్తబుల్ వర్తబుల్
Three point eight cent. అవును, వర్తబుల్. ఓకే, ఇక్కడ బిల్డర్ కావచ్చు, మంచిగా బిహేవింగ్ అంతా బాగుందా? రూడ్ గా బిహేవ్ చేస్తున్నారా?
బాగుంది. లేదు లేదు, బిల్డర్ మంచి ఆయన, అపెక్స్ కన్స్ట్రక్షన్స్ అని ఆయన పేరు తిరుపాలు.
మంచి. ఓకే సార్. అవును సార్.
ఆయన బిల్డర్ చాలా మంచి వ్యక్తి, మా వరకు మంచి చాలా మంచి వ్యక్తి.
ఓకే, మంచి వ్యక్తి. ఓకే, సో అనంతపురం ప్రజలకు ఏం చెప్తారు? తీసుకోవచ్చా ఇక్కడ?
ఓ బాగా ఏం ఆలోచించకుండా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఆలోచించుకొని తీసుకోవచ్చు.
వర్త్ కానీ ఆయన బిల్డర్ కానీ మనకి ఏవైతే చెప్పినాడో అంతా కరెక్ట్గానే ఇచ్చినాడు.
కరెక్ట్గా ఇచ్చారు,
ఆ, ఆ, ఆయన వర్క్ దగ్గర కానీ ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి కాదు.
కాంప్రమైజ్ లేదు.
మేము చూడడంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలే ఆయన వర్క్ దగ్గర.
Okay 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 so thank you sir. So sir number screen పైన వేస్తాను, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇక్కడ వచ్చి మీరు లైవ్గా చూద్దామన్నా సార్ కాల్ చేయండి, పికప్ చేసుకుంటారండి.
okay.
రాండి తప్పకుండా, చాలా బాగుందండి. మీకు ఈ ప్రైస్కి వాల్యుబుల్ అనుకుంటున్నాను. సో తప్పకుండా సార్ కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి ఫ్రెండ్స్. అయితే వీడియో నెక్స్ట్ వీడియో కలుద్దాం, ఓకేనా? Bye friends.